ఫైనల్గా వడ్డెర సామాజిక వర్గానికి గుంజి సంతోష్ ఇచ్చే సందేశం ఏంటి?
ఈరోజు వడ్డెర సామాజిక వర్గం తెలంగాణలో అతి బలీనమైన బలమైన సామాజిక వర్గం కూడా అని అనాలి. ఎందుకంటే బలీనమైన అంటే ఇప్పటికి మనకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. రాజకీయంగా చూసుకుంటే అత్యంత వెనకబడిన సామాజిక వర్గం మనది. అదే జనాభా పరంగా చూసుకుంటే ఈరోజు 105కు పైన బీసీ కులాలు ఉన్నాయి. ఆ బీసీ కులాలలో మొదటి 5 టాప్ 10, ఒక టాప్ 5 తీసుకుంటే టాప్ 10లో 5th to 10th ప్లేస్లో జనాభా పరంగా అత్యధిక జనాభా కలిగిన వడ్డెర సామాజిక వర్గం మనది. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. అది మనం బలం, అదే సమయంలో అది మన బలహీనతగా కూడా మారుతుంది. ఎందుకనంటే ఈరోజు ఇంత జనం ఉండి కూడా మనకి ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఇప్పుడు ఆంధ్రాలో చూసుకుంటే మనం ఒక ఎమ్మెల్సీ ఇటీవల కాలం ఎంతో పోరాడితే కానీ వాళ్ళకి ఒక ఎమ్మెల్సీ రావడం జరిగింది. అదేవిధంగా ఈడ మనం కూడా పోరాడదాం, మన బలాన్ని బలహీనత తెలుసుకుందాం. మనం బలం బలహీనత ఎరిగి ఈరోజు మనం ఎక్కడైతే మైనస్ అవుతున్నామో ఆ మైనస్ను మనం ప్లస్ చేసుకుంటూ మనం భారీ ఉద్యమాన్ని నిర్మించుకొని ఎస్టీ హక్కు కంటే సాధన కంటే ముందు కూడా మనం మనకు రావాల్సిన మిగిలిన అన్ని డిమాండ్స్ కూడా సాధించుకునే దిశగా మనం ప్రయత్నిద్దాం. ఎస్టీ అనేది మన అల్టిమేట్ గోల్. దాన్ని చేరేలోపు మనం ఏదైతే అలసిపోకుండా మిగిలిన ఏదైతే మనం ఇప్పటిదాకా చెప్పడం జరిగిందో కొన్ని కొన్ని డిమాండ్స్, అత్యవసర డిమాండ్ అవన్నీ తీర్చుకుంటా కూడా ఎస్టీ కోసం నిరంతరంగా పోరాడదామని చెప్పి ఆ పోరాటంలో మీరందరూ కలిసి రావాలని చెప్పి మీకు నేను కోరుకుంటూ ధన్యవాదాలు.